Welcome to M S news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. శ్రీకాళహస్తి వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్ గా షఫీ షఫీ మీడియాతో మాట్లాడుతూ, నా మీద నమ్మకంతో ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి నాకు ఈ బాధ్యత ఇవ్వడం జరిగింది. నాకు ఎంతో సంతోషంగా ఉంది. అదే విధంగా మా ముస్లిం మీద ఉన్న నమ్మకంతో ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మాకు ఈ పదవులు ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మైనారిటీ కార్యనిర్వాహక కార్యదర్శి షాకిర్ అలీ, టౌన్ బ్యాంక్ చైర్మన్ Khader Basha Mirza, town bank డైరెక్టర్ దొరబాబు, జహీర్ అహ్మద్, శంషుద్దీన్, షఫీ, ఖలీల్, రఫీ తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తి ముస్లిం సోదరులందరూ ఒక పండులాగా పండుగలాగా జరుపుకునే దినంగా మేము భావిస్తున్నాము. దానికి కారణం ఒకటే, మన బొజ్జల సుధీర్ రెడ్డి గారు మన ముస్లిం మైనార్టీస్ తరపున తీసుకున్న చొరవతో రాజకీయ పరంగా మరియు ఆర్థికంగా ఆదుకోవాలనే ఉద్దేశంతో ముస్లిం మైనార్టీస్ని ఆ ఒక భాగంతోనే గత నెల కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ చైర్మన్గా మన ఖాదర్ బాషా గారిని నెల తిరక్క ముందే ఏఎంసీ డైరెక్టర్, అగ్రికల్చర్ మార్కెటింగ్ డైరెక్టర్గా నన్ను ఎన్నుకోవడం చాలా సంతోషం. దీనికి మన ముస్లిం సోదరులందరూ చాలా హర్షిస్తున్నారు. మన బొజ్జల సుధీర్ సుధీర్ రెడ్డి గారు మన ముస్లిం సోదరులపైన చూపే చొరవ హర్షణీయం. దీనికి మన ముస్లిం సోదరులందరూ మన సుధీర్ అన్నకి రుణపడి రుణపడి ఉంటామనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన రంగినేని చెంచయ్య నాయుడు గారికి ఏఎంసీ చైర్మన్గా ఇవ్వడం చాలా సంతోషం. ఆయన గత గతంలో కూడా చైర్మన్గా పనిచేయడం జరిగింది. ఆయన సమక్షంలో నేను ఒక డైరెక్టర్గా ఉండి అతను అతని అనుభవంతో అత అతని అనుభవాలు నేను నేర్చుకుని సద్వినియోగం చేసుకుంటాను చేసుకుంటానని కోరుతున్నాను.
గారికి మార్కెటింగ్ కమిటీ, వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ డైరెక్టర్ ఇవ్వడం మేమందరం ఒక పండగ వాతావరణం మారిగా మాకు శ్రీకాళహస్తి ముస్లిం సోదరులు ఆనందాన్ని వెల్లుబుచ్చే విధంగా మా ఎమ్మెల్యే గారు మాకు గుర్తించి ఈ పదవులు ఇస్తున్నందుకు ఆయనకి ముస్లిమ్స్ తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అదే మాదిరిగా ఈ ప్రభుత్వంలో ముస్లింల ఈ ప్రభుత్వం ముస్లింల పక్షపాతి అనే ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు కావచ్చు, మంత్రి Nara Lokesh గారు కావచ్చు, మంత్రి ఎండి షరీఫ్ గారు కావచ్చు, వీళ్ళకందరికీ కూడా Srikalahasti తరపున, బొజ్జల సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే గారి తరపున మేమందరం ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అవకాశాన్ని మాకు ఈరోజు సాయిబులకంటూ ముస్లిమ్స్లకంటూ ఒక గుర్తింపు ఇచ్చిన బొజ్జల కుటుంబానికి మేము ఎల్లవేళలా ఆయనకి రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన బొజ్జల కుటుంబానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.